Hi friends, welcome back to our channel. Friends, మీరు BSNL వినియోగదారుల అయితే మీకు అదిరిపోయే శుభవార్త. ఒక్క రూపాయికి ఒక జీబీ డేటా BSNL కొత్త రీఛార్జ్ ప్లాన్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ రీఛార్జ్ ప్లాన్ గురించి ఈ వీడియో తెలుసుకున్నాం. ప్రస్తుతం భారతీయ టెలికాం మార్కెట్లో చాప కింద నీరులా BSNL తిరిగి విస్తరిస్తుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా తొమ్మిది కోట్ల మంది కస్టమర్లను కలిగి ఉన్న ప్రభుత్వ టెలికాం సంస్థ రానున్న కాలంలో తన ఫోర్ జీ ఫైవ్ జీ సేవలను అయితే అందుబాటులోకి తీసుకురానున్నట్లు సమాచారం. ఒక పక్క ఒక పక్క ప్రైవేట్ టెలికాం సంస్థలు తమ యూజర్లపై టారిఫ్స్ భారాన్ని పెంచుతూ ఉన్నాయి. మరోపక్క BSNL మాత్రం రేట్ల పెంపుకు వెళ్లే ఉద్దేశం లేదని వెల్లడించడం జరిగింది. ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా క్రికెట్ లవర్స్ ఐపీఎల్ సీజన్ ప్రారంభంతో మ్యాచ్లు చూసేందుకు ఇష్టపడుతుండగా వారి కోసం స్పెషల్ డేటా ప్యాక్ను అయితే ప్రకటించింది. దీని ప్రకారం ప్రీపెయిడ్ యూజర్ల కోసం రెండు వందల యాభై ఒకటి రూపాయల స్పెషల్ టారిఫ్స్ ప్లాన్ను విడుదల చేసింది. దీని కింద యూజర్లు రెండు వందల యాభై ఒకటి రీఛార్జ్ చేస్తే రెండు వందల యాభై ఒకటి జీబీల డేటాను అందిస్తుంది. అరవై రోజుల వ్యాలిడిటీతో ఈ డేటాను అయితే మీరు వాడుకోవచ్చు. BSNL ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. అంటే కేవలం ఒక్కో జీబీ ఇంటర్నెట్ ఒక్క రూపాయికి మాత్రమే అందుబాటులోకి ఉంటుంది. పైగా రోజు ఎలాంటి వినియోగ పరిమితి లేకుండా అపరిమితంగా డేటాని వాడుకోవచ్చు అని టెలికాం సంస్థ పేర్కొంది. అయితే దీనిని మీరు పొందడానికి ముందుగా కస్టమర్లు చెల్లుబాటు అయ్యే యాక్టివ్ బేస్ ప్లాన్ కలిగి ఉండాలని కంపెనీ అయితే చెప్పడం జరిగింది. సో ఈ ఈ విధంగా ఈ డేటా ప్లాన్ అయితే తక్కువ ధరకు ఈ BSNL తీసుకుని రావడం జరిగింది. కానీ ముఖ్యంగా టవర్ సమస్య ఎదుర్కొంటున్నారంటే టవర్ అయితే సరిగా రావట్లేదు, సిగ్నల్ సిగ్నల్స్ అయితే సరిగా రావట్లేదని యూజర్లు అయితే చాలామంది కంప్లైంట్ అయితే చేస్తున్నారనమాట. దీన్ని దృష్టిలో ఉంచుకొని BSNL అనేది ప్రతి చోట అంటే ఈ సిగ్నల్స్ కోసం టవర్స్ ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఈ బిఎస్ఎన్ఎల్కు కస్టమర్లు మరింత పెరిగే అవకాశం అయితే ఉంటుంది.